భారతదేశంలోని మొట్టమొదటి శివాలయానికి అయితే వచ్చామండి. 2600 సంవత్సరాల కాలం నాటి ప్రాచీన శివాలయము. స్వర్ణముఖి నదికి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ అనేది ఉంటుంది. 60 సంవత్సరాలకు ఒక్కసారి గర్భగుడిలోకి స్వర్ణముఖి నది వాటర్ అనేది వచ్చి స్వామివారిని అభిషేకిస్తూ ఉంటుందంట. చివరిసారిగా 2005 డిసెంబర్ 4వ తేదీన స్వర్ణముఖి నది తీర్థం అయితే స్వామివారి గర్భగుడిలోకి వచ్చి స్వామివారికి తాకి తిరిగి అదే రోజు రిటర్న్ కూడా వెళ్ళిపోయాయంట. ఇప్పటికీ కూడా స్వర్ణముఖి నది వాటరు గర్భగుడిలోకి ఎక్కడి నుండి వస్తున్నాయో ఆ కన్నం అనేది ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉందండి. మీరు వెళ్ళినప్పుడు శివయ్యని దర్శించుకునేటప్పుడు శివలింగం పక్కనే ఈ కన్నం అనేది కూడా ఉంటుంది. పంతులు గారిని అడిగి మరి దాన్ని కూడా చూడండి.
విరాళాలు ఇచ్చేవారు కౌంటర్ వద్ద చెల్లించి తగు రసీదు పొంది స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి. మరియు భక్తుల సౌకర్యార్థం వసతి గృహంలో కూడా కలవు కనుక భక్తాదులు పై సదుపాయాలను సద్వినియోగపరచుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి. ఓం నమ శివాయ. ఇట్లు కార్యనిర్వాహకాధికారి. ఓం నమ శివాయ. భక్తులకు విజ్ఞప్తి. అర్చన, అభిషేకం, అన్నప్రసాదాల కొరకు విరాళాలు ఇచ్చేవారు కౌంటర్ వద్ద
अर्थ साकार महाकाय तो सगुण निराकार।
नमः शिवाय. ॐ नमः शिवाय.
దక్షిణామూర్తి.
గర్భగుడి శివలింగం ఆకారంలో ఉంటుంది. గర్భగుడిలో ఉన్న శివలింగము భూమి ఉపరితలానికి 6 అడుగుల లోతులో డౌన్లోకి అయితే ఉంటుందండి. అంటే మనకు మెయిన్ గర్భాలయం ఏదైతే ఉందో మనం చూస్తున్నాం కదా, ఆ గర్భాలయం అనేది డౌన్లోకి ఉంటుంది. మనం దర్శనం చేసుకునేటప్పుడు హైట్లో ఉంటాం అన్నట్టు, కొంచెం 6 అడుగుల పైన హైట్లో మనం ఉంటాము.
तूच माझा पिता न तूच माझी माता.
तुझ्या चरणी लीन व्हावे हे आदि देवा, परब्रह्म तूच तो मज एक सूर ठावा.
शंभू शंकरारे तुझ पायी यावे, डोळे भरून पाहता जिणे सार्थ व्हावे. शंभू शंकरारे तुझ पायी यावे, डोळे भरून पाहता जिणे सार्थ व्हावे, ओ जिणे सार्थ व्हावे, ओ जिणे.
ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందో చెప్పలేదు కదా. తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి అయితే ఎవరికి చెప్పక్కర్లేదు కదండి. కింద కొండ కింద తిరుపతి అంటారు కదా, తిరుపతి నుండి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ ఉంటుందండి. ఈ విలేజ్ పేరు వచ్చి గుడిమల్లం. గుడిమల్లం టెంపుల్కు వెళ్ళాలి అని అంటే కనుక తిరుపతి నుండి ఇక్కడికి బస్సులు అయితే ఉన్నాయండి. ఆర్టీసీ సౌకర్యం కూడా ఉంది. లేదంటే పాపనాయుడుపేటకు వస్తే అక్కడి నుండి మీకు గుడిమల్లానికి ఆటోలు కూడా ఉంటాయి. క్యాబ్ ఏదైనా బుక్ చేసుకొని వెళ్ళాలి అనుకునే వాళ్ళ కోసం అయితే నేను స్క్రీన్ మీద మేము వచ్చిన క్యాబ్ వాళ్ళదైతే నెంబర్ ఇస్తున్నానండి. గుడిమల్లానికి వెళ్ళాలి అంటే కనుక వాళ్ళు ఇక్కడికి తీసుకొస్తారు. ఈ టెంపుల్ అనేది విలేజ్లో ఉంటుందండి. చాలా విలేజ్లో అయితే దాటుకొని రావాల్సి ఉంటుంది. మధ్యాహ్నం టైంలో అయితే టెంపుల్ క్లోజ్ ఉంటుందండి. 12 నుండి 5 వరకు అయితే టెంపుల్ క్లోజ్ ఉంటుందంట. టైమింగ్స్ చూసుకొని రండి. అడ్రస్ వచ్చి, టెంపుల్ అడ్రస్ వచ్చి గుడిమల్లం విలేజ్, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. చూసారు కదండి భారతదేశంలోని మొట్టమొదటి ఆలయము, మొట్టమొదటి శివలింగం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో రిప్లై ఇవ్వండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. శివయ్య అంటే ఇష్టపడే వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే తిరుమలకు అయితే చాలామంది వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ టెంపుల్ గురించి తెలిస్తే వాళ్ళు కూడా వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడానికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది.